హాయ్ అందరికీ అందరికీ నా నమస్కారం. ఈరోజు నేను నూగులు చిక్కీలు చేస్తున్నాను. చూడండి ఎట్లా తయారు చేస్తున్నాను. నేను కిలోన్నర నువ్వులు తీసుకున్నాను, కిలోన్నర బెల్లం తీసుకున్నాను. ఇది మంచిగా వేగించాలి. ఇట్లా గరిటె అంటే చటపట చటపట అవుతుంది కదా, కొంచెం గోల్డ్ కలర్ రావాలని మంచిగా బాగుంటుంది. నాకు రోజు పల్లీల చిక్కీలు, నువ్వుల చిక్కీలు తినాలని డాక్టర్ చెప్పిండ్రు. రక్తం తక్కువగా ఉన్న వాళ్ళు తినాలంట బాగా. ఆడవాళ్ళు ప్రతి ఒక్కరు తినచ్చు, ఎందుకంటే మనకు ఐరన్ బాగా అవసరం, బలం అవసరం. అందుకని ఇదో తయారవుతుంది. కిలోన్నర ఉంది నువ్వులు, చూడండి ఒక గిన్నె నిండిపోయింది. ఇప్పుడేమో బెల్లం కిలోన్నర ఉంది చూడండి, బెల్లం కిలోన్నర. నేను జోకి కిలోన్నర బెల్లం జోకించుకొని తీసుకొచ్చాను. నువ్వులు కూడా కొలతగా తీసుకొచ్చాను, కొనుక్కొని వచ్చాను. ఇప్పుడు నెయ్యి పెడుతున్నాను, ఒక రెండు స్పూన్ పెడతాను. ఇప్పుడు చూడండి నెయ్యి రెండు స్పూన్లు నెయ్యి పెడుతున్నాను. దాంట్లోనే బెల్లం పెట్టాలి. ఇది గట్టిగా మంచి హెల్దీ అయిన ఫుడ్. మనకి ప్రతిరోజు ఒక చిక్కి తిన్నా కూడా మనకు హెల్త్కి చాలా మంచిది.
వాసన ఎంత మంచిగా వస్తుంది చూడండి. నాకు నెయ్యి వాసన బాగా వస్తుంది. అది నెయ్యి కూడా నేనే తయారు చేశాను. రోజు పాలు తీసుకుంటాం కదా, మరిగించిన తర్వాత పైన తరిలాగా వస్తాయి కదా, అది తీసేస్తాను అన్నమాట. తీసి రోజు ఒక వారం పదిహేను పది రోజులు ఇట్లా అయితే దాంట్లో తోడేసి ఇది చేస్తాను.